శివాయ గురవే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. త్వరలో శ్రీమద్ వాల్మీకీయ రామాయణం తెలుగు భావార్థాన్ని వినబోతున్నాము. దానికి ముందుగా రామాయణము రామా రామాయణంలో ఉండే ప్రతి శ్లోకము మహామంత్రంతో సమానం. వాల్మీకి మహాముని రామాయణాన్ని రచించేటప్పుడు ఆయన సంకల్పమే గాయత్రీ మంత్రంతో ఆరంభమైంది. అందుకని గాయత్రీ మంత్రంలో ఉండే ఇరవై నాలుగు అక్షరాలు ఏవైతే ఉన్నాయో ఆ ఇరవై నాలుగు అక్షరాలు ప్రతి వెయ్యో వెయ్యవ శ్లోకంలో మొదటి అక్షరంగా దాన్ని ప్రయోగించబడ్డాయి. అందుకే మొదట శ్లోకమే శ్రీమద్ వాల్మీకి రామాయణంలో తపస్వాధ్యాయ నిరతం తపస్వీ వాగ్విదాంబరం నారదం పరిపప్రచ్ఛ వాల్మీకిర్మునిపుంగవమని తా అంటే గాయత్రి మంత్రంలో తత్సవితుర్వరేణ్యం అనే దాంట్లో త అనే శబ్దంతో త అనే అక్షరంతో ప్రారంభమైన శ్లోకం అన్నమాట. అలా ఇరవై నాలుగు వేల శ్లోకాలు ఒక్కొక్క శ్లోకము ఒక్కొక్క మహామంత్రంతో సమానమైనవి. అందులో విశేషంగా ఇవాళ మీకు చెప్పదలిచింది ఏంటంటే సుందరకాండలో జయభేరి మంత్రము అని అంటారు, జయమంత్రము అని అంటారు. చాలా చోట్ల వినే ఉంటారు. ఈ జపం చేయడం కూడా ఈ నాలుగు శ్లోకాలు ఉంటాయి. ఇవి ఇవి నాలుగు శ్లోకాలు జపం చేయడం కూడా చాలా శక్తివంతమైనది. ఎక్కడికి వెళ్ళినా విజయం తథ్యం అని చెప్పడానికి చెప్పిన సుందరాకాండలో ఉండే ఈ మహామహిమాన్వితమైన నాలుగు శ్లోకాల గురించి ఇవాళ చెప్పుకుందాం. శ్రీరామ జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేనాభిపాలితః దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః హనుమన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః న రావణసహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్ శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః అర్ధయిత్వా పురీం లంకాం అభివాద్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి మిషతాం సర్వరక్షసాం అని ఈ నాలుగు శ్లోకాలు చాలా విశేషమైన శ్లోకాలు అన్నమాట ఇవి. జయత్యతి బలో రామో, జయతి అంటే నడుస్తున్న వర్తమానాన్ని సూచించే వాక్యం అన్నమాట. జయతి అంటే జయం కలుగుతోంది, కలుగుతూనే ఉంది అని చెప్పడం. రాముల వారికి ఎప్పుడూ జయం కలుగుతుంది అని చెప్తూనే, ఎందుకు అంటే రాముల వారు మహాబలవంతుడు అంటూనే లక్ష్మణశ్చ మహాబలః, ఆయన సోదరుడైన లక్ష్మణుడు ఇంకా ఇంకా బలవంతుడు. అటువంటి బలవంతులతో కూడి ఉన్న రామలక్ష్మణులతో కూడిన మా రాజైన రాజా జయతి సుగ్రీవో రాఘవేనాభిపాలిత, అంటే రాఘవుడు అంటే రాముడు, రాముడిచే పాలింపబడుతున్న వాళ్ళల్లో ఉండే నా రాజైన సుగ్రీవుడు కూడా చాలా బలవంతుడు, ఆయనకు కూడా జయము ఎప్పుడూ ఉంటూనే ఉంటుంది కూడా. నేను దాసోహం కోసలేంద్రస్య, రాముడి యొక్క దాసుణ్ణి అని సీతాదేవికి చెప్పడానికి చెప్పిన మాట. ఆయన స్వయంగా రామదాసుడే. రామదాసుడు అనే రాముల వారికి చాలా ప్రియమైన భక్తుడు అని. రామ సేవ ఎవరైతే చేస్తున్నారో వారందరినీ రామదాసుడే అనే పిలవాలి. అందుకని ఆంజనేయ స్వామి చెప్తూనే నేను రాముడి యొక్క దాసుణ్ణి, రామస్యాక్లిష్టకర్మణః హనుమాన్ శత్రు సైన్యానాం నిహంతా మారుతాత్మజ, వాయుపుత్రుడినైనా శత్రు సైన్యాన్ని నాశనం చేయగల మహాశక్తివంతుడనైనా హనుమంతుడు నా పేరు అని సీతాదేవికి చెప్తున్నారనమాట. ఇంతవరకు రామాయణంలో ఎక్కడా ఆంజనేయ స్వామి నేను అంత బలవంతుణ్ణి, నేను అది సాధిస్తాను ఇది సాధిస్తానని ఎక్కడా చెప్పరు. కానీ ఇక్కడే ప్రప్రథమంగా సీతాదేవి దర్శనం చేసుకునేటప్పుడు సీతాదేవికి చెప్పడానికై తన గురించి తాను చెప్పాలి అంటే భయపడతారు కదా. అనుకోకుండా అనుకోకుండా ఒక వానరుడు వచ్చి మాట్లాడుతుంటే సీతాదేవి ఉన్న పరిస్థితులకి అక్కడ భయం కలుగుతుంది. కాబట్టి సీతాదేవికి కించిత్ కూడా భయం లేకుండా ధైర్యాన్ని పెంపొందించేటట్టుగా చెప్పిన మహామంత్రాలు ఇవన్నమాట ఈ నాలుగు శ్లోకాలు. దాంట్లో చెప్తూనే నా పేరు హనుమంతుడు అంటూనే నా శక్తి ఎటువంటిది అంటే నా రావణ సహస్రం మే యుద్ధే ప్రతిబలం భవేత్. రావణులు లాంటి వారు వెయ్యి మంది కలిసి వచ్చినా యుద్ధంలో నా బలం ముందు నిలవలేరు. వాళ్ళందరూ కవచకుండలాలతో, శక్తి ఆయుధాలతో, రకరకాల ఆయుధాలతో వచ్చినా నాకున్న ఆయుధాలు శిలాభిస్తు ప్రహరత పాదపైశ్చ సహస్రశ, నా కాళ్ళ కింద ఒక వెయ్యి రాక్షసుల్ని సంహరించగలను. అలాగే శిలాభిస్తు ప్రహరత, శిలలు, కొండరాళ్ళు, చెట్లు ఇవేవున్నాయో వాటితోనే నేను యుద్ధం చేసి వాళ్ళందరినీ సంహరించగలను. అర్ధయిత్వా పురీం లంకాం అభివాద్య చ మైథిలీం, అటువంటి అటువంటి మహావీరుణ్ణి నేను, రామదూతుని, అలాగే మారుతాత్మజ వాయువు యొక్క పుత్రుణ్ణి హనుమంతుణ్ణి, అభివాద్య చ మైథిలీం, మిథిలా నగరాధీశ్వరి అయిన సీతాదేవికి నేను నమస్కరిస్తున్నాను. సమృద్ధార్థో గమిష్యామి మిషతాం సర్వరక్షసాం, ఏ రక్షణతో, రాములు వారి రక్షణతో వచ్చినందుకు విషయం చెప్తున్నారు. ఏ రక్షణతో నేను ఈ లోపలికి వచ్చానో లంకలోకి, అదే రక్షణతో, అదే రక్షతో, అదే ధైర్యంతో వచ్చిన దారినే నేను మళ్ళీ వెళ్ళగలను, అంత శక్తివంతమైన వాడిని అని చెప్తూ సీతాదేవికి తన్ను తాను పరిచయం చేసుకున్న ఈ మహత్తరమైన నాలుగు శ్లోకాలనే రామాయణంలో సంపుటీకరణంగా కూడా చాలామంది చేస్తారు. సర్గ సర్గకి కానీ, శ్లోక శ్లోకానికి కానీ, కాండకాండకి కానీ దీన్ని సంపుటితంగా చేసి పారాయణం చేసే అలవాటు ఈ భూలోకంలో చాలా ఉందన్నమాట. కానీ ఈ నాలుగు శ్లోకాలు మహామహిమాన్వితమైన శ్లోకాలు. ఈ శ్లోకాలు పారాయణం చేయడంతో రామాయణ పారాయణ ఫలితం ఒకటి లభిస్తుంది. అది కాకుండా నిత్యము జయమే కలుగుతుంది అని స్వయంగా హనుమంతుల వారు సుందరాకాండలో చెప్పిన వాక్యం అన్నమాట ఇది. అటువంటి ఆంజనేయ స్వామి సీతాదేవిని కలిసి సీతాదేవికి చెప్పి తిరుగు వెళుతూ అశోకవనం తప్ప మిగతా అన్నిటిని సర్వనాశనం చేసి రాముడి యొక్క దూతనైన రాముడి యొక్క దాసునైన నేనే ఇంత చేస్తే నా రాజైన రాముడు వస్తే ఇంకెంత నాశనం జరుగుతుందో అని వాళ్ళకు ఒక భయపెట్టించి వాళ్ళకు ఒక వాళ్ళకున్న ధైర్యాన్ని నాశనం చేసి వాళ్ళకు ఒక గుణపాఠం చెప్పి హనుమంతుల వారు రాముల వారి దగ్గరికి మళ్ళీ బయలుదేరారు సుందరకాండలో. అటువంటి మహత్తరమైన శక్తివంతమైన శ్లోకము ఈ నాలుగు శ్లోకాలు అన్నమాట. ఈ శ్లోకాలని పారాయణం చేసిన, ప్రార్థన చేసిన రాముల వారి కృపతో, ఆంజనేయ స్వామి యొక్క కృపతో సర్వత్రా విజయాలు కలుగుతాయి అని అంటారనమాట. శ్రీరామ జయ రామ జయ జయ రామ.